Welcome to Mega nine box office. Lokesh Kanagaraj ఈ డైరెక్టర్ కు క్రేజ్ మామూలుగా లేదు, ఓ రేంజ్ లో ఉంది. కార్తీక్ తో తీసిన ఖైదీ సినిమాతో ఒక్కసారిగా స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఇప్పుడు కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ తో కూలీ అనే సినిమాని భారీ పాన్ ఇండియా movie గా రూపొందించారు. ఆగస్ట్ ఫోర్టీన్త్ న కూలీ సినిమా రిలీజ్ కానుంది. అయితే లోకేష్ కనకరాజ్ లైనప్ గురించి అద్దరింది అంటూ వార్తలు వస్తుండడం ఆసక్తిగా మారింది. ఇంతకీ లోకేష్ కనకరాజ్ లైనప్ ఏంటి? మానగరం సినిమాతో డైరెక్టర్ గా పరిచయమైన లోకేష్ కనకరాజ్ ఆ తర్వాత కార్తీతో తీసిన ఖైదీ సినిమాతో స్టార్ డైరెక్టర్ అయ్యాడు. అనతి కాలంలోనే మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. ఖైదీ తర్వాత మాస్టర్ సినిమా చేశాడు. ఈ సినిమా సక్సెస్ సాధించింది. ఆ తర్వాత యూనివర్సల్ హీరో కమల్ హాసన్ తో విక్రమ్ సినిమా తీసి అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. ఈ movie విజయం సాధించడమే కాకుండా తన పేరిట సినిమాటిక్ యూనివర్స్ ని కూడా క్రియేట్ చేసింది. ఇండియన్ సినిమాలో ఖైదీ, విక్రమ్, లియో సినిమాలతో లోకేష్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అంతా ఇంతా కాదు. ఇంకా చెప్పాలంటే కోలీవుడ్ కు ఫస్ట్ వెయ్యి కోట్లు కలెక్ట్ చేసే సినిమా అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇందులో tollywood కింగ్ నాగార్జున విలన్ గా నటిస్తుండడం విశేషం. కూలీ సినిమా తర్వాత లోకేష్ కార్తీతో కలిసి ఖైదీ సీక్వెల్ ఖైదీ టూ చేయనున్నారు. మరో ఎనిమిది నెలల్లో ఖైదీ టూ సెట్స్ పైకి వెళ్లనుందని సమాచారం. ఇదిలా ఉంటే లోకేష్ కనకరాజ్ హీరోగా కూడా ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. అవును, లోకేష్ హీరోగా అరుణ్ మాతేశ్వరన్ ఓ సినిమా చేస్తున్నాడు. ఖైదీ టూ తర్వాత ఈ movie స్టార్ట్ కానుందని తెలిసింది. బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ తో ఓ సినిమా చేయనున్నాడని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. ఇవన్నీ కంప్లీట్ అయ్యేందుకు ఎంత లేదన్నా రెండేళ్లైనా పడుతుంది. ఆ తర్వాత మరోసారి సూపర్ స్టార్ తో సినిమా చేస్తాడట లోకేష్. కూలీ షూటింగ్ టైంలోనే ఓ లైన్ చెబితే ఖచ్చితంగా చేద్దామని రజనీకాంత్ మాట ఇచ్చారట. అలాగే రోలెక్స్ విక్రమ్ టూ కూడా చేయాల్సి ఉంది. ఇంత బిజీగా ఉన్న లోకేష్ తెలుగు హీరోలతో సినిమా చేసే టైం లేదు. కుదిరితే ప్రభాస్తో సినిమా చేయాలి అనుకుంటున్నాడు. అలాగే రామ్ చరణ్ తో కూడా లోకేష్ సినిమా ఉంటుందని టాక్. మొత్తానికి లోకేష్ లైనప్ అదిరింది. మరి తెలుగు హీరోలతో ఎప్పుడు సినిమా చేస్తాడో?